గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడి బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తు చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేమి నడుస్తుంది కథ ఏంది కార్ఖాన ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టేది కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాశులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రచానాలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారు స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాలటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైన పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామిజీని తీసుకొచ్చానన్నా రోజుకరకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన భోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదనుకుంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాద దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకు ఒక దేవుడిని పుట్టారు రోజుకు దేవుడిని పుట్టారు పూర్ణకాలం వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాస్ భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక అర్థస్రాసుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి ఇప్పటివరకు కూడా మనం చూసినట్టయితే కనుక గత ఏడున్నర సంవత్సరాలు మనం చూస్తూ ఉన్నాం ధనుసు రాశి అంటే అంత లేదంటే అంత ముందు ఉంది కాకపోతే ఈ ఏడున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు పడేటువంటి బాధ కష్టం ఇంట్రెస్ట్ వాళ్ళు పడేట స్ట్రెస్ ఏదైతే ఉందో వారికి శతకోటి నమస్కారాలు చేసుకోవచ్చండి వారికి ఉన్నటువంటి ఓపిక ఓర్పు చాలా గొప్ప విషయం కాబట్టి అలాంటి ధనుసు రాశి వారికి కూడా కొంతమేర అదృష్టం బాగుంది అంటే కనుక రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి మాసమేం చెప్పవచ్చు ఎందుకంటే కనుక ఇప్పటివరకు గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాల యొక్క సానుకూలత వారికి ఎన్ని రకాల గ్రహాలు మారినా కూడా వారికి జాతకం మారట్లేదు అనుకునేటువంటి వారు స్ట్రెస్ అయ్యేవారు చిన్న చిన్న విషయాలు కూడా బాగా ఫీల్ అయ్యేటువంటి వారు చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళకి వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది అనుకునేవారు పెళ్లి చేసుకుంటే పెళ్లి నిలబడట్లేదు పిల్లలు పుడితే పిల్లలు మాట వినట్లేదు జాబ్ ఏమో సక్కగా లేదు ఏం చేయాలి అర్థం కావట్లేని పరిస్థితి ఉన్నవారు ఆర్థిక పరి ఇబ్బందులు వీరితో పాటు ఉన్న కొలిగ్స్ కింద స్థాయి వాళ్ళు పై స్థాయి వాళ్ళు కొలి అన్ని రకాల వాళ్ళు కూడా ఎదిగి బాగుపడిపోతూ ఉన్నారు మీరేమో ఇలానే ఉంటున్నారు ఏం అర్థం కావట్లేదు గురుగారు అనుకునే వాళ్ళు వారు ఈ ధనుసు రాశిలో చాలామంది ఉన్నారు అందులోనూ వీరు ముండి మొండితత్వంగా వెళ్ళిపోతూనే ఉంటారు అదే లోన అదే స్కూటర్తో వెళ్ళిపోతూనే అనమాట కాబట్టి ఇలాంటి ధనుసు రాశి వరకు ఫిబ్రవరి మాసం ఏడో తారీఖు తర్వాత వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉన్నాయి వీరికి అన్ని రకాల గ్రహదోషాలు వీరికి బాగానే కల్పిస్తున్నాయి దాంతోపాటు వీరికి చండాల యోగం కూడా ఒకటి లభ్యపడుతూ ఉంది ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా గురు చండాల యోగం ఒకటి వస్తుంది వీరికి వీరికి గురుచండాల యోగం కూడా ఒకటి వస్తూ కాబట్టి ఈ ధనుసు రాశి వారికి అద్భుతమైన ప్రతిఫలాలతో కనిపిస్తోంది ఇక భార్యావతలు వచ్చిన గొడవ కానీ విదేశీయానం కానీ ఎవరైనా కావాలి అనుకున్నవారు అలానే జాబులు వెసులుబాటు కొత్తగా జాబ్ కానీ నిరుద్యోగులు కూడా ఎదురు చూసేవారు పోటీ పరీక్షల్లో ఉండేవారు కూడా బాగా చదువుకుంటారు కాబట్టి వీరందరూ కూడా ఇంట్లో మీకు నచ్చినటువంటి క్యాండిల్ ఎల్లో కలర్ క్యాండిల్ కానీ వైట్ కలర్ క్యాండిల్ కానీ ఒకటి వెలిగించుకొని మీకు స్టడీ రూమ్లో కానీ హాల్లో కానీ వెలిగించు పెట్టుకోవాలి పది నిమిషాల పాటు డైలీ కూడా చదువుకునేటప్పుడు ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర లోపు కనుక పది నిమిషాలు క్యాండిల్ వెలిగించు దాని ఇలాగా చూస్తూ ఉండాలి ఇలా క్యాండిల్ వైపు చూస్తూ ఉంటే కనుక మీకున్నటువంటి స్ట్రెస్ కావచ్చు మైండ్లోని నెగిటివిటీ కావచ్చు మనసులోని ఆలోచన కావచ్చు ఆందోళన కావచ్చు చికాక్ కావచ్చు మద్యం మరుపు కావచ్చు ఇవన్నీ కూడా పటాపంచలేబోయితే మీకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ అనేది బాగా పెరుగుతుంది కాబట్టి అలాంటి ప్రయత్నం చేయొచ్చు మీరు అంటే మీరు ఫిబ్రవరి మాసం ఏడో తారీఖు తర్వాత వీరికి గురు చండాల యోగం కూడా ఒకటి లభ్యపడతా ఉంది ఇరవై ఐదో తారీఖు ఇరవై ఏడో వరకు ఇది ఉంటుంది అలానే మీకు ఏదైనా స్ట్రెస్ ఫీల్ కానీ ఆరోగ్యం కానీ ఏదైనా సమస్య ఉంది కూడా అవన్నీ కూడా వదిలేసి ఒక క్యాండిల్ వైట్ క్యాలరీ కానీ లేదే ఎల్లో కలర్ కానీ క్యాండిల్ తీసుకొని నైట్ కూడా ఆ సెవెన్ సెవెన్ ట్వంటీ నుంచి నైన్ ట్వంటీ లోపు నైన్ థర్టీ లోపు కనుక పది నిమిషాల పాటు ఇంట్లో వెలిగించుకొని స్టడీ రూమ్లో కావచ్చు హాల్లో కావచ్చు బెడ్రూమ్లో కావచ్చు ఎక్కడైనా సరే పది నిమిషాలు క్యాండిల్ వెలిగి దాని వైపు ఇలానే చూస్తూ ఉంటే కనుక ఆ క్యాండిల్ వైపు చూస్తుంటే మనకు ఉన్నటువంటి స్ట్రెస్ కానీ ఆలోచన విధానం కానీ ఏదైనా సరే మన లోపల ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళేలా ఉంటుంది కాబట్టి ఆలోచన విధానం మారిపోతుంది బ్రెయిన్లోని మతి మూర్పు ఉన్నా కూడా అది కూడా మారిపోతుంది మనకైనా మద్దగాకంగా ఉన్నా అనేజీగా ఉన్నా అన్నీ కూడా వెళ్ళిపోతాయి కాబట్టి ఇలాంటి క్యాండిల్ మీరు ప్రతిరోజు వెలిగించుకోవచ్చు మాసం మొత్తం కూడా ఇలానే ఇరవై ఏడు తారీఖు కూడా రోజు పది నిమిషాలు క్యాండిల్ వేగించి సరిపోతుంది దాంతో పాటు మీకు చిన్న చిన్న పరిహారం కూడా చివరిలో చెప్తాను మీకు ఇంకా కూడా భారీతో దూరం అయ్యేసి అందరితో దూరమయ్యేసి స్ట్రెస్ ఫీల్ చేసి జాబ్ పరంగా ఏదైతే లేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఫిబ్రవరి ఏడవ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే కనుక మీకు రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంటుంది అలానే పంట పొలాలు పండించుకునే రైతులకు కూడా చాలా బాగుంటుంది ఏదైనా కొనడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బు అంతా కూడా ఎవరికైనా ఇచ్చేసి చెడిపోకుండా ఏదైనా పెట్టుబడిదారులకు పెట్టుబడి పెట్టుకుని కూడా చాలా అన్ని రకాలు బాగుంటుంది అలానే గోల్డ్ సిల్వరు అలానే భూమి మీద డబ్బులు పెట్టుకోవడం ద్వారా మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది అలానే ఆన్లైన్ బిజినెస్లో షేర్స్ నష్టపోతారు పార్ట్నర్షిప్ వ్యాపారాలు నష్టపోతారు అలానే రెండో మూడు లాంటివి చేసుకోకండి అలాంటి చెడు వేస్తున్నారు గానీ ఎఫ్ఐఆర్స్ కానీ నుంచి వదిలివేయండి ఇంకా కూడా అన్ని రకాల సానుకూలంగా మీకు ఉండేదానికైతే చిన్నపాటి పరిహారాలు చేసుకోవాలి అలానే మీకు ఇంకా జాతక ప్రకారంగా కాకుండా మీకు మీ మీద మీకు మంచితనానికో మీ యొక్క సహాయ సత్కరలు చేసే గుణానికో మీ యొక్క అభిమానానికో ఎవరైనా ఏదైనా మీ మీద చేయించేటువంటి చెడు క్రియలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మాటలతో పోవు అవన్నీ కూడా దానాలతో ధర్మాలతో యజ్ఞ యాగ హోమాలు జప తప్పాలతో కూడా అవన్నీ పోయేలా లేవు మీకు మీరుగా ఈ యొక్క పరిహారాలు చేసుకుంటే కనుక మీకు మీద ఏదన్నా చెడు క్రియ జరుగుంటే కనుక ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ఆర్టిక అష్టదిబ్బం లాంటి అనుకుంటే కనుక ఖచ్చితంగా సమీపంలో గారి దగ్గరికి వెళ్తేనే మీకు ఏదైనా పరిష్కార మార్గం దొరికేలా ఉంటుంది ఇంకా కూడా మీకు పరిష్కార మార్గం ఉంటే చాలా రకాల వస్తువులు ఉంటాయి అవి మంత్రుత్వం చేసి ఉంటాయి కాబట్టి ఆ వస్తువులు వాడుకున్నా కూడా మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి ఆ వస్తువులు ఎవరికైనా కావాలనుకుంటే కూడా సంపాదించవచ్చు సంపాదించే సరస్వతి తరాలని మీకు ఆ వస్తువులు లభ్యపడతాయి కాబట్టి అందరూ కూడా సానుకూల వాతావరణం లభ్యపడుతుంది అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పవచ్చు అంటే గుడ్డిలో కన్నా మెల్ల మేలు కదా ఆ రకంగా అవుతుంది కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగా నీ సమస్య ఉందంటే పరిష్కారం చేయండిది ఈ పరిహారం ఏంటంటే పొస్తు యాభై గ్రాములు బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి తీసి మూడు కూడా బాగా కలపండి మిక్సీకి ఏమో చేతితో కలపండి కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి దాన్ని మూడు భాగాలు చేయండి ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్ రెండో రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఇవి క్లాత్లు బ్లౌజ్ పీసులు అవలా ఉంటాయి కదా అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపు ఉన్నారు కదా యాఫ్ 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 గ్రాములు వీటిలో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్ తర్వాత రోజు ఎల్లో క్లాత్ మూడు రోజు రెడ్ క్లాత్ ఈ యొక్క ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ యాభై గ్రాములు వేసి ముడుపు కట్టండి ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడంజుతులు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి రెండో రోజు కూడా సేమ్ మూడో రోజు కూడా సేమ్ ఇలా చేయండి ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి నరఘోష శత్రుపీడ శత్రుబాధ అప్పులపీడ అప్పుల బాధ ఆరోగ్య సమస్యలు అలానే కోర్టు వ్యవహారాలు ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది గ్రహరిచ్చే దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మనకు తెలియసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పొలుగుబడి అన్నీ రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశేనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిరిపడి కన్నా కొంత రోడ్డు మీదకుంటే మనం ఎటు ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారం వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు ఆ గురువుగారు గారు మంచివాడే మళ్ళీ మిమ్మల్ని నెత్తి చేయబెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని చేసే గురువులు వద్దు అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుడుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగా వెళ్ళి కొందొచ్చుకోవద్దండి వాడేడో చెప్తున్నాడు ఈడేడో మాట్లాడుతున్నాడు వాడి వల్ల ఇది ఈ వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం పెట్టుకున్నాడు మీకు పెళ్ళాం అనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట అట్లా వెళ్ళకండి చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కారం మార్గం ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరకునే వచ్చేదైతే ఏది మనకి దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లు అమ్ముతూ ఉంటారు రేగి పళ్ళు అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు అవి పెద్దవా చిన్నవా అని కాదు రేగిపళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో ఆయుర్వేది షాప్స్లో పూజా సామ్య షాప్స్లో అమ్ముతుంటారు ఆ చూర్ణం అని చూర్ణమని దొరుకుతుంది అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం చూర్ణమని తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగి ఆకు ఈ రేగి ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంకా అంతకన్నా దొరకలేదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి మెహిందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాపులో దొరికేటువంటి మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ అంటే దొరికేటువంటి మెహిందీ కానీ ఇంక తప్పదు ఆ మెహిందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి ఇక మెహెందీ లేకపోతే కనుక మెహిందీ పర్టికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోర్సమేది కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న అయినా పర్లేదు రేగుబుళ్ళ చూర్ణమైనా పర్లేదు లేకపోతే కనుక రేగుబుళ్ళు ఆకులు వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళలో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరమారిగా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ వెన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదృష్టి నరఘోష శత్రుబేడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు గ్రహరిత్య దోషాలు ప్రకృతి ప్రకృతించ దోషాలే కాకుండా మనమేదైనా చెడు క్రియలు జరిగినప్పుడు ఉపశమనం ఉపశమతి ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారైతే కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికీలో మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ ఒక చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు